ఉన్నాడు. ఈనాడు చాలామంది క్రైస్తవులు మరికొంతమంది క్రైస్తవుల్ని పాడు చేస్తున్న వారు ఉన్నారు. కొంతమంది విశ్వాసుల్ని విశ్వాసులే పాడు చేస్తూ ఉంటే, కొంతమంది సేవకులు కూడా విశ్వాసులను పాడు చేస్తూ ఉన్నారు. ఆత్మీయ జీవితంలో వాళ్ళని భ్రష్టులను చేస్తున్నారు. ప్రియులారా, ఈ మాటలు వింటున్న వారిలో మీరు ఏదైనా ఒక విశ్వాసం చూసి నీ విశ్వాస జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, లేదా ఏదైనా ఒక సేవకుని యొక్క మాటలు విని నీ యొక్క విశ్వాస జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, నువ్వు ఏ రీతిగా పాడైపోయి ఉన్నా, భక్తిహీనుడు అయిపోయి ఉన్నా, సల్లారిపోయి ఉన్నా, ఇక కాలము కొంచెమే ఉన్నది కాబట్టి, ప్రభువు త్వరగా రాబోతున్నాడు కాబట్టి, సంఘము ఎత్తబడబోయేటువంటి సమయం ఆసన్నమవుతుంది కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ఇప్పటికైనా మీరు ఏం చేయాలి? మేల్కోవాలి. ఇప్పుడైనా మీరు తిరిగి బాగుపడాలి. ఇప్పుడైనా మీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ తిరిగి కట్టుకోండి. ఎందుకంటే మీరు అలా తిరిగి కట్టుకుంటే మృతులలో నుండి మీరు లేచినట్లయితే క్రీస్తు మీ మీద ప్రకాశిస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఈనాడు చాలామంది విశ్వాసులు తోటి విశ్వాసులను పాడు చేస్తున్నారు. అంటే వారికి తెలిసి కాకపోవచ్చు, అంటే ఇలాగ విశ్వాసులు నేను ఇలాగ పాడు చేయాలి అనే ఉద్దేశంతో కాకపోవచ్చు, కానీ వారికి తెలియకుండానే కొంతమంది విశ్వాస జీవితాల్ని పాడు చేస్తున్నారు. కొంతమంది సేవకులు కూడా సంఘాలని పాడు చేస్తున్నారు, వారికి తెలియకుండానే పాడు చేస్తున్నారు. కనుక నువ్వు ఏ రీతిలో పాడైపోయావో ఒకసారి చూసుకో. ఈరోజు చూసుకుని పడిన స్థితిలో నుంచి మీరు లేవాలని, ఆ దీన స్థితిలో నుంచి, పడిపోయిన స్థితిలో నుంచి, ఆ భ్రష్టత్వం కలిగినటువంటి స్థితిలో నుంచి మీరు తిరిగి లేపబడాలని నేను ఈరోజు ఈ మాటలు మీకు నేను తెలియచేస్తున్నా. చూడండి, చాలామంది ఒకప్పుడు భక్తి చేసిన వాళ్ళు, ఎంతో క్రమంగా భక్తి చేసిన వాళ్ళు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈరోజు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆత్మీయ స్థితి ఎలా ఉంది, వారి భక్తి జీవితం ఎలా ఉందంటే వాళ్ళు భ్రష్టులైపోయారు. వాళ్ళు భ్రష్టులైపోవటమే కాకుండా మరికొంతమంది భ్రష్టులైపోవడానికి వాళ్ళే కారకులవుతున్నారు, వాళ్ళే కారకులవుతున్నారు. ఇందాక అమ్మగారు చెప్పినట్లు చిన్నగారు వారి యొక్క గ్రామంలో ఒక ఏడు ఎనిమిది కుటుంబాలు ఎన్నో ఉన్నాయట. వాళ్ళు ప్రభువుని నమ్ముకుని బాప్తీసాలు పొందుకుని దేవుణ్ణి వెంబడిస్తూ చక్కగా ఆరాధించేటువంటి వాళ్ళు ఇప్పుడు ఆదివారం ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళడం మానేశారట.
మరి ఏం చేస్తున్నారయ్యా అంటే వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటున్నారండి, వాళ్ళు వాళ్ళ యొక్క బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారండి. మరి మరి ఇంకేం చేస్తున్నారయ్యా? మరి ఆరాధనకి వెళ్ళకపోవటం ఏంటంటే ఎప్పుడు వెళ్తున్నారంటే ఆరాధనకి? నెలకొకసారి. ఎప్పుడండి? నెలకొకసారి తైలాభిషేకం అనేది ఇస్తున్నారు కదండి, ఆ తైలాభిషేక కూటానికి వెళ్తున్నారట. మరి ఏం మానేశారు? ఆరాధనకి ఆదివారం ఆదివారము రెగ్యులర్గా క్రమంగా వెళ్ళవలసినటువంటి ఆరాధన మానేసి ఎప్పుడు వెళ్తున్నారు? నెలకు ఒకసారి. అంటే ఎంత భ్రష్టత్వంలోనికి వాళ్ళు దిగజారిపోయారు, ఎంతగా పడిపోయారో ఒకసారి ఆలోచించేయండి. కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే, మేము ఇక చర్చికి రావట్లేదు, వెళ్ళట్లేదు, మేము నెలకోసారి వెళ్తున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళని చూసి తోటి విశ్వాసులు ఏం చేయాలి? ఈ భ్రష్టులను చూసి వార నెలకి ఎన్ని వారాలండి? నెలకి నాలుగు వారాలు, మించితే ఐదు వారాలు వస్తుంది. ఒక నెల నాలుగు వారాలు అయితే ఒక నెల ఐదు వారాలు కూడా వస్తుంది. కాబట్టి ఐదు వారాలు దేవుని మందిరానికి వెళ్ళవలసిన విశ్వాసులు ఏమైపోయారు? ఇప్పుడు ఒక రోజుకి వచ్చేసారు. ఒకే వారం, నెలలో ఒక రోజు అంట. పాలకొల్లులో అమ్మతేజ గారు తబిలా తైలాభిషేకమైన ఒక మీటింగ్ పెడుతున్నారట. పాలకొల్లులో ఉన్న సేవకులందరూ కూడా ఏం చేశారంటే, మీరు ఇక్కడ తైలాభిషేకం మీటింగ్ పెట్టకూడదు, ఇక్కడ స్వస్థత కూటం పెట్టకూడదని వాళ్ళు చాలా ఆటంకంగా మారారు. కాబట్టి ఆయన అన్నాడు, అయ్యా సేవకులంటే నాకు చాలా గౌరవం ఉన్నది, నేను ఈరోజు ఎందుకంటే నేను ప్రకటించుకున్నాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాము దీనికోసం, ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకుని వచ్చే నెల నుంచి మళ్ళా నేను రాను, నాకు ఈ నెలకు అవకాశం ఏముందంటే, అయ్ అలా కుదరదు, మీరు అసలు ఈ రోజు కూడా ఈ మీటింగ్ పెట్టడానికి వీలు లేదు అన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, అయ్యా ఇది పక్షపాతం, మీరు నన్నే ఇలాగా అడ్డగిస్తున్నారు, ఇది పక్షపాతం. ఈ యొక్క పాలకొల్లులో నాకులాగే తైలాభిషేకం లాంటి ప్రార్థనలు మీటింగులు పెట్టేటువంటి వాళ్ళు ఇక్కడ ఇంకా నాకంటే ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు కదా, మరి ఆ ఐదుగురిని ఆరుగురిని కూడా మీరు ఆటంకపరిస్తే అప్పుడు నన్ను కూడా ఆటంకపరిస్తే ఒక అర్థం ఉంటుంది. కానీ మీరు నన్ను మీటింగ్ పెట్టకూడదని వాళ్ళందరినీ కూడా మీటింగ్ పెట్టనిస్తున్నారు ఏంటండి అని అన్నాడు ఆయన. నాకు అర్థమైంది అప్పుడు ఏంటంటే, ఓహో, పాలకొల్లు అనే ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సమాజంలో నెలకొకసారి తైలాభిషేకం అని పేరు పెట్టి మీటింగ్ పెడతా ఉంటే నెలకి ఎన్ని వారాలు వచ్చాయండి? ఐదు వారాలు వచ్చాయి. ఈ అమ్మతేజ గారితో ఆరో వారం అవుతుంది అప్పుడు. అంటే వార వారము తైలాభిషేకం జరుగుతుంది ఆ ప్రదేశంలో. ఏం జరుగుతుంది?
ఈ తైలాభిషేకానికి ప్రజలు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆయా స్థానిక సంఘాల నుంచి వస్తున్నారు. మరి వారం వారం జరిగిన ఈరోజు అమ్మతేజ గారు వస్తారు. అక్కడ ఏదో అమ్మతేజ అంటే ఒక ఆయన వస్తున్నాడు, చాలా బాగుంటుందంట, మంచి వాక్యం చెప్తారట, వాక్యం వినొచ్చు. వాక్యం వినేసిన తర్వాత వచ్చేసి ముందు అక్కడ ఏముంటుంది? భోజనం కూడా ఉంటుంది, పాటలు బాగుంటాయి, ఆరాధన బాగుంటుంది, వాక్యం బాగుంటుంది, భోజనం కూడా బాగుంటుంది. చాలా జనం వస్తారు కాబట్టి కన్నులకు ఇంపుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఎవరికి ఏ బోధ చేస్తున్నారో ఎవరికి తెలీదు. కాబట్టి నా బ్రతుకు నేను ఎలా బ్రతికినా నేనన్న సంగతి అక్కడ తెలియదు కాబట్టి అక్కడికి వెళ్దాం అనుకున్న రీతిని ఈనాడు అనేక మంది విశ్వాసులు వారానికి ఒకసారి జరిగే తైలాభిషేకానికి వెళ్ళి చివరికి ఏమైపోయారు అంటే స్థానికంగా జరిగేటువంటి ఆదివారం ఆదివారం జరిగే స్థానికంగా జరిగేటువంటి ఆరాధనలు విడిచిపెట్టి అంత భ్రష్టులుగా మారిపోయారు. మారిపోవటమే కాదు, వాళ్ళ యొక్క భ్రష్టత్వాన్ని కల్లారా చూసినటువంటి విశ్వాసుల్లో కూడా కొంతమంది ఆయా ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఏం చేశారంటే, వాళ్ళు కూడా ఏం చేశారంటే ఈ భ్రష్టత్వాన్ని వాళ్ళు కూడా అంటించుకుని వారు స్థానికంగా ఉన్న చర్చిలకు వెళ్ళటం మానేసి ప్రియులారా వాళ్ళు కూడా నెలకొకసారి వెళ్తున్నారు. అదన్నమాట చిన్నగారు చెప్పిన బాపత అది. స్థానిక సంఘములు అయితే స్థానిక సంఘ కాపరి ఖండిస్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడు, క్రమం నేర్పుతున్నాడు. అక్కడికి వెళ్తే అదేమీ లేదు, నేను ఎవరినో నాకు ఆయనకి తెలీదు, ఎవరికి తెలీదు అని చెప్పే వాక్యం కూడా నాకు కాదు, ఆ ఎవరికో చెప్తున్నాడు అన్నట్టుగా ఆ ఆ గుంపులోకి వెళ్ళిపోయి రావచ్చు అన్నట్టుగా భ్రష్టులైపోయి ఈనాడు మొత్తానికి క్రీస్తుకు దూరం అయిపోతున్నారు. ప్రియులారా, క్రమానికి దూరం అయిపోతున్నారు. ఎంత భ్రష్టత్వం వచ్చింది. నేను చెప్తున్నాను, ఈ మధ్యాహ్న సమయంలో ఒకవేళ ఇలాగే క్రమంగా దేవుని మందిరానికి వెళ్తూ మానేసినటువంటి ఒక విశ్వాసి యొక్క భ్రష్టత్వాన్ని చూసి నీవు కూడా భ్రష్టుడు అయిపోతున్నావేమో ఒకసారి ఆలోచన చేసుకో. పాత విశ్వాసులు భ్రష్టులైపోయారు. వాళ్ళు వెళ్ళటం మానేయటం ద్వారా చూసిన విశ్వాసులు కూడా ఏం నేర్చుకుంటున్నారు? ఆ భ్రష్టుల యొక్క ప్రవర్తన చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. అంటే వాళ్ళ విశ్వాసము పోయింది, ఏదో కాస్త ఏదో భక్తి చేస్తున్న ఈ కొత్త విశ్వాసుల విశ్వాసం పోయింది. మరొక నూతనమైన విశ్వాసి దేవుళ్ళలోకి వస్తాడా? ఆలోచన చేయండి. అంటే వీళ్ళు ఎవరిని చెరిపారు ఇప్పుడు? వీళ్ళు ఎవరిని చెరిపారండి? సంఘాన్ని చెరిపారు. అంటే వీళ్ళకి సంఘాన్ని చెరపాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చెరపకపోవచ్చు, కానీ వీళ్ళకి తెలియకుండానే సంఘాన్ని వాళ్ళు చెరిపేస్తున్నారు. ప్రియులారా, ఇది కడవరి దినాలు.
ఇవి అంతిమ దినాలు. బైబుల్ చెప్తుంది, మొదట భ్రష్టత్వము సంభవిస్తుంది, తరువాత నాశనపుత్రుడగు పాప పురుషుడు అపవాది కుమారుడు బయలుపడతాడు, అప్పుడు ప్రభు రాకడ వస్తుంది అని రాయబడింది. ఇప్పటికే భ్రష్టత్వం చాలా విరివిగా సంఘాల్లో ప్రాకుపోతూ ఉంది. రోజు రోజుకి ఎక్కువైపోతుంది, రోజు రోజుకి భ్రష్టులు ఎక్కువైపోతున్నారు, భక్తి గలవారు తక్కువైపోతున్నారు. కావున మనందరము కూడా మేలుకోవాలని, పడిపోయిన నీవు, నిద్రమత్తులో ఉన్న నీవు ఇప్పుడైనా మేలుకుంటే క్రీస్తు నీ మీద ఉదయిస్తాడు. క్రీస్తు వచ్చినప్పుడు నువ్వు ఆయన సన్నిధికి చేరుకుంటావు. లేకపోతే దేవుడిచ్చే పరలోక రాజ్యాన్ని ఏమైపోతారండి? పోగొట్టుకుంటారు. దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరుద్ధమైన భక్తి ఈ రోజున ప్రజలు చేస్తూ భ్రష్టులైపోతున్నారు. అందుకని ఆ భ్రష్టుల వైపు చూడకండి. ఏం చేయొద్దు? భ్రష్టుల వైపు చూడకండి. స్థానికంగా ఉన్న సంఘానికి క్రమంగా వచ్చేటువంటి విశ్వాసి అయితే, నువ్వు నిలకడగా ఉన్న విశ్వాసి అయితే నువ్వు పడిపోకుండా ఉండగలుగుతావు. లేని ఎడల నువ్వు పడిపోతావని మనం చేస్తూ ఉన్నాను. రెండో విషయం, సేవకులు కూడా పాడు చేస్తున్నారు సంఘాన్ని. ఏం చేస్తున్నారండి? సేవకులు కూడా పాడు చేస్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమో తన స్వరక్తం ఇచ్చి ఈ సంఘాన్ని సంపాదించాడు. ఆయన శిష్యులైన అపోస్తులేమో ప్రాణాలను త్యాగం చేసి ఈ సంఘాలను కడుతూ వచ్చారు, బలపరుస్తూ వచ్చారు. ఆ తరువాత ఎంతోమంది భక్తులు ఎన్నో త్యాగాలు చేస్తూ సంఘాలను కడతా ఉంటే, ఈనాడు ప్రియులారా, భ్రష్టపు ఆత్మ, దెయ్యపు ఆత్మ, భక్తిహీనత కలిగించేటువంటి ఆత్మ విశ్వాసులను పట్టి పాడు చేస్తూ ఉంది. సేవకులైన వారిని కొందరిని పట్టి ఆ యొక్క ఆత్మ అనేక మందిని పాడు చేస్తూ ఉంది. గత ఒక పది నెలల క్రితం, సారీ ఒక పది సంవత్సరాల క్రితం అన్నంపల్లి అనేటువంటి గ్రామంలో ఒక సేవకుడు, ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ నాకు ఆయన గుర్తున్నాడు, ఆ ఏరియా గుర్తుంది. పాస్టర్ ఫెలోషిప్ మీటింగు ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఆ పాస్టర్ ఫెలోషిప్కి మేమందరము ఆ మీటింగ్కి వెళ్ళాం. అయితే అప్పటికే ఆ పాస్టర్ గారు వాళ్ళ సంఘములో రెండు రోజుల నుంచో మూడు రోజుల నుంచో కూటాలు పెట్టుకున్నాడు ఆయన. ఆ కూటాలకి ఎక్కడి నుంచో వచ్చారు సేవకులు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, ఇంకొక ఆయనేమో తెలుగులో తర్జుమా చేస్తున్నారు. ప్రియులారా, సేవకులు సంఘాన్ని ఎలా పాడు చేస్తున్నారో నేను చెప్తున్నాను ఈ మాట.
ఆ పాస్టర్ అక్కడికి వచ్చిన సేవకుడు ఎక్కడి నుంచో వచ్చాడు, చాలా దూరం నుంచి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రయాసపడి అక్కడికి వచ్చాడు. ఆ సేవకుడు కూడా వాళ్ళ విశ్వాసులందరినీ కూడా పోగు చేసి ఆయన కూడా ప్రయాసపడి ఆ జనాన్ని అక్కడ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ సేవకుడు నిలబడి ఆ సంఘాన్ని ఏ విధంగా కట్టాడో, ఏ విధంగా పాడు చేశాడో ఒకంత మీరు ఆలోచన చేయండి. ఆయన అంటున్నాడు, దేవుడట, యేసు ప్రభు వారట మనము గతంలో చేసిన పాపాల కోసము ఆయన సిలువ వేయబడ్డాడట, రక్తం కార్చాడట. ప్రస్తుతం మనం చేసిన పాపాల కోసం కూడా ఆయన రక్తం కార్చాడట, సిలువ వేయబడ్డాడట. భవిష్యత్తులో మనం చేయబోయే పాపాల కోసం కూడా ఆయన ఏమయ్యాడంట? సిలువ వేయబడ్డాడు, రక్తం కార్చాడు అని ఆయన బోధించాడు. ఒక సేవకుడిగా ఆయన చెప్పిన మాటలు నాకు స్పష్టంగా అర్థమయ్యాయి. మరి నాకే ఒక ఇంత స్పష్టంగా అర్థమైతే నాకులా చాలామందికి అర్థమవుతాయి కదా. అక్కడ కూడి వచ్చిన విశ్వాసులకి అవిశ్వాసులకు కూడా అర్థమవుతాయి కదా. ఏం అర్థమయ్యింది ఇంతకని? గతంలో నేను చేసిన పాపాలకి కూడా యేసయ్య రక్తం ద్వారా క్షమాపణ కలిగిందంట. ప్రజెంట్ ఇప్పుడు నేను చేస్తున్న పాపాలకు కూడా, అంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా నువ్వు ఏం చేసుకోవాలని చెప్తున్నాడు ఆయన. ఆయన బోధలో తెలిసే చెప్తున్నాడో తెలియకే చెప్తున్నాడో కానీ ఆయన బోధ ఏం చెప్తున్నాడు? ప్రజెంట్ ఇప్పుడు కూడా నువ్వు పాపము చేసుకోవచ్చనే కదా మాటలకు అర్థం. సరే, అది అలా ఉంచండి. ఇంకేం చెప్తున్నాడంటే రాబోయే రోజుల్లో నువ్వు చేసే పాపాలకు కూడా యేసయ్య రక్తం కార్చాడు, రాబోయే పాపాలు కూడా యేసయ్య రక్తంలోనే క్షమాపణ ఉంది అని బోధ చేశాడు. ఇప్పుడు ఈ విశ్వాసి కానీ అవిశ్వాసి కానీ ఈ మాటలు విని ఏమనుకోవాలి? ఓహో, అంటే నేను ఇంతకుముందు పాపం చేశాను, ఇప్పుడు కూడా పాపం చేస్తున్నాను, ఇక ముందు కూడా నేనేం చేయొచ్చు? పాపం చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు ఆ మనిషి ఆ మాటలు విన్న విశ్వాసి ఈ సేవకుడు చెప్పిన ఈ మాటలు విని ఏమైనా మార్పు చెందుతాడా? చెప్పండి, ఏమైనా మార్పు చెందుతాడా? ఇంకా పాపంలోనే జీవిస్తాడా? అంటే ఇంకనూ పాపంలోనే జీవిస్తాడు. అయితే మరి ఆయన అంత దూరం నుంచి వచ్చి ఇంత ప్రయాసపడి ఇంత ఖర్చు పెట్టి ఈ వాక్యము బోధించింది సంఘాన్ని కట్టడానికా, సంఘాన్ని పాడు చేయటానికా? తోటి విశ్వాసమైన నీవు క్రమంగా ఆదివారమును దేవుని మందిరానికి రాకుండా ఎప్పుడో నెలకు ఒకసారి నువ్వు మందిరానికో తైలాభిషేకానికో వస్తుంటే నిన్ను చూసిన తోటి విశ్వాసి బాగుపడతారా? వాళ్ళు పాడైపోతారా?
ఇప్పుడు నువ్వు ఒక విశ్వాసిగా మరొక విశ్వాసిని నువ్వు బాగు చేస్తున్నావా, మరొక విశ్వాసిని పాడు చేస్తున్నావా? జాగ్రత్త. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎవడైనను నా మందిరమును పాడు చేసిన ఎడల ఆ దేవుడు వాణ్ణి పాడు చేస్తాడని వాక్యం చెప్తుంది. ప్రియులారా, మనము ఒక మందిరాన్ని కట్టాలి, ఒక కుటుంబాన్ని కట్టాలి, ఒక మనిషిని కట్టాలి, ఒక ఆత్మీయ జీవితాన్ని కట్టాలి. కానీ దాన్ని మనం పాడు చేయకూడదు కదా. మరి తోటి విశ్వాసిగా నువ్వేం చేస్తున్నావు? ఒక విశ్వాసి జీవితాన్ని నువ్వు కడుతున్నావా? ఒక విశ్వాసిని భక్తిలో ఆత్మీయతలో నడిపించగలుగుతున్నావా? లేక ఒక విశ్వాసిని నువ్వు భ్రష్టుడిగా, భక్తుహీనురాలుగా నువ్వు మారుస్తున్నావా? దేవుడు నిన్ను పాడు చేయకముందే, లేదా దేవుడు నిన్ను శిక్షించకముందే, దేవుడు నీ మీదకి తన కోపాన్ని విడుదల చేయకముందే నువ్వు మేలుకో, నీ భ్రష్టత్వాన్ని విడిచిపెట్టు. ఈ సేవకుడు ఇలాంటి బోధ చేశాడు. ఇంకా ఎలాంటి బోధ చేశాడో నాకు ఇంకా గుర్తుంది. ఆయన అంటున్నాడు, మనము బాప్తిస్మం పొందక్కర్లేదు. ఏమంటున్నాడండి? బాప్తిస్మము పొందక్కర్లేదు. మరి ఏం చేయాలంటే, నువ్వు హృదయములో నమ్ము చాలు, నీకు రక్షణ వస్తుంది, నువ్వు బాప్తిస్మే పొందవలసిన అవసరం లేదు అని బోధించాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. సంఘానికి చాలామంది వస్తారు. ఇక్కడ కూడా కొంతమంది బాప్తిసం పొందలేని వాళ్ళు ఉన్నారు. చాలా రోజుల నుంచి బాప్తిసం పొందుతామని అన్నారు. కానీ సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, ఇప్పటికీ వాళ్ళు బాప్తిస్మము పొందలేదు. ఇప్పుడు ఆ వాళ్ళే కానీ అతను చే అతను చెప్పిన ఆ బోధ చేసే సమయంలో వీళ్ళే కానీ అక్కడ కూర్చున్నారనుకోండి, వీళ్ళు వింటారు. అప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుంది? ఏమండి, బాప్తీసం పొందాలనిపిస్తుందా? పొందాలనిపిస్తుందా? ప్రజలకి బాప్తీసం పొందటానికి పొందాలని మనసు ఉంది, కానీ ఏవో కొన్ని ఇబ్బందులు. దేవునికి స్తోత్రం. వాళ్ళకి ఏవో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కాస్త తొలగిపోతే ఆ తరువాత పొందుదాంలే అని అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళకి ఈయన బోధ ఏమిచ్చింది? వాళ్ళకి ఊత ఇచ్చింది, వాళ్ళకి బలాన్ని చేకూర్చింది. వాళ్ళని ఇంకా భ్రష్టులుగా చేయటానికి, వాళ్ళని ఇంకా నిర్లక్ష్యంగా ఉండటానికి ఈయన బోధ ఉపయోగపడిందా లేదా? రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభువు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నువ్వు రక్షింపబడుదువు అని రాయబడింది. ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని ఈ పాస్టర్ గారు లేక అక్కడ వచ్చిన బోధకుడు ఏం చెప్పాడంటే, మీరు బాప్తిస్మమే పొందక్కర్లేదు, మీరు నమ్మితే చాలు, మీ హృదయంలో నమ్మితే చాలు, పరలోకం వెళ్ళిపోతారు అని చెప్పాడు. కానీ యేసు ప్రభు వారు ఏం చెప్పారు?
యేసు ప్రభువారు ఏం చెప్పారు? మత్తయి సువా మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో మనం చదివితే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును అని యేసు ప్రభు చెప్పాడు. యేసు ప్రభువారేమో బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడని చెప్తే, ఈ బోధకులు వచ్చి ఏం చెప్తున్నారు? నువ్వు బాప్తిస్మమే పొందక్కర్లేదు, నువ్వు నమ్మితే చాలు పరలోకం వెళ్ళిపోతావని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు సంఘాన్ని కడుతున్నారా, సంఘాన్ని పాడు చేస్తున్నారా? ఇటువంటి బోధకులు సంఘాన్ని కడుతున్నారా, సంఘాన్ని పాడు చేస్తున్నారా? ప్రియులారా, ఒక భ్రష్టురాలైన విశ్వాసుని చూసి ఒకవేళ నువ్వు పాడైవేమో, భ్రమపరుచు ఆత్మ, దెయ్యముల బోధ చేసే ఆత్మ కలిగిన కొంతమంది సేవకులు చెప్పేటువంటి బోధ విని నువ్వు పాడైపోయేవేమో. ఇప్పుడైనా మేల్కో, ఇప్పుడైనా మృతుల్లో నుండి తిరిగి లే. క్రీస్తు నీ మీద ఉదయిస్తాడు. ఆయన రాకడ త్వరగా జరగబోతూ ఉంది. సంఘంలో భ్రష్టత్వము పుట్టుకొస్తూ ఉంది. నిజమైన విశ్వాసులు, నిజమైనటువంటి క్రైస్తవులు, దేవుని వాక్యానికి అనుకూలంగా ప్రవర్తించిన వాళ్ళు, వాళ్ళు ఎత్తబడడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నువ్వు మత్తులో ఉన్నావు, నిద్రలో ఉన్నావు, చనిపోయి ఉన్నావు, మృతులో ఉన్నావు. నువ్వు తిరిగి లేవాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ఎంత ఘోర పాపులమైనా సరే, బోధ సంఘానికి చేసే బోధ ఎలా ఎలాంటి బోధ? మనం ఎంత ఘోర పాపులమైనా సరే యేసయ్య మనల్ని మాత్రం విడిచిపెట్టడు. యేసయ్య మనల్ని ఖచ్చితంగా పరలోకానికే తీసుకెళ్తాడు, కానీ నిన్ను నరకంలోనికి వెళ్ళనివ్వడు. అవసరమైతే నిన్ను మంచాన్ని పట్టించి, నీకు రోగమో ఏదో రప్పించి, ఆ మంచం మీద నీ పాపాలు ఒప్పించి, నీకు మారు మనసు కలిగించి అలాగ పరలోకమే తీసుకెళ్తాడు, కానీ నేను నరకానికి తీసుకెళ్ళడు అని బోధించే బోధలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సంఘం ఆ బోధ విని ఏమి నేర్చుకోవాలి? ఆహా, ఈ బోధ చాలా బాగుంది, ఎన్ని పాపాలు చేసినా ఎన్ని తప్పులు చేసినా దేవుడు మంచాన్నన్నా పట్టించి పాపాలన్నా ఒప్పించి మారు మనసు కలిగించేసి పరలోకమే తీసుకెళ్తాడంట, నన్ను నరకానికి వెళ్ళనివ్వడంట. కాబట్టి నేను ఇంకా పాపాలు చేసుకోవచ్చు అనుకుంటారా అనుకోరా? ఇప్పుడు ఎన్ని పాపాలు చేసిన వాడినైనా క్షమించేసి, పాపాలు ఒప్పించేసి, మారు మనసు కలిగించేసి వాడిని పరలోకమే తీసుకెళ్ళిపోతే మన గుడికి ఎందుకు రావాలండి? మనం ఆదివారం ఆదివారం చర్చికి ఎందుకు రావాలి చెప్పండి? చర్చికి రాకపోయినా దేవుడు క్షమించేసి తీసుకుపోతాడా లేదా? ఆ బోధే కరెక్ట్ అయితే, అతను చెప్పిందే కరెక్ట్ అయితే, ఆదివారం దేవుని మందిరానికి రాకపోయినా ఆ పాపాన్ని కూడా క్షమించి దేవుడు పరలోకాన్ని తీసుకెళ్ళిపోతాడా తీసుకెళ్ళిపోడా? ఏ ఆ పాపాన్ని క్షమించి పరలోకం తీసుకెళ్ళినోడు మన దొంగతనం చేస్తే క్షమించి తీసుకెళ్ళడా?
మనం వ్యభిచారం చేస్తే క్షమించి దేవుడు తీసుకెళ్ళడా? మనం అబద్ధాలు ఆడితే దేవుడు క్షమించి తీసుకెళ్ళడా? ఎందుకు తీసుకెళ్ళడు? ఆ బోధ కరెక్ట్ అయితే, ఆ బోధ అటువంటి బోధ చేసే వాళ్ళు బోధే, అటువంటి సేవకులు చెప్తున్న బోధే కరెక్ట్ అయితే మనం ఎందుకు దేవుని మందిరానికి రావాలి? మనం ఎందుకు బూతులాడడం మానేయాలి? మనం ఎందుకు దొంగతనాలు చేయటం మానేయాలి? మనం ఎందుకు పాపం వ్యభిచారం చేయటం మానేయాలి? ఎందుకు మనము ఇవన్నీ చెడ్డ అబద్ధాలు మానేయాలి? ఏమీ మానక్కర్లేదు కదా. అంటే ఇక్కడ ఎంత భ్రష్టత్వంలోనికి ఎంత పాడు చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? నేను అందుకే చెప్తున్నాను, సేవకులు పాడు చేస్తున్నారు సమాజాన్ని, విశ్వాసులు కూడా పాడు చేస్తున్నారు. వారానికి ఒకరు వచ్చి తైలాభిషేకం అని పెడితే వారానికి ఆరు మీటింగులు పెడతా ఉంటే ఇంకా వారం వారం ఇంకెక్కడ వెళ్తారు? ఇంకా చెప్పండి, వారం వారం స్థానికంగా సంఘానికి వెళ్ళాలంటే ఎక్కడ వెళ్తారు? ఇంకా ఈ వారం ఈ వారమేమో అమతేజ గారు వస్తారు, ఇంకో వారమేమో ఇంకొకరు ఎవరు వస్తారు. ఇలా చాలామంది పేర్లు, వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకి విరోధం అనుకుంటారు. ఎవరికి విరోధం కాదు, కానీ తెలుసో తెలియకో సంఘాలను పాడు చేస్తున్నారు సేవకులు, తెలుసో తెలియకో విశ్వాసులు కూడా పాడు చేస్తున్నారు. జాగ్రత్త. తీర్పు రోజున శిక్ష కఠినంగా ఉంటుంది సేవకులకైనా విశ్వాసులకైనా. అందుకే నేను చెప్తున్నాను బిడ్డలారా, ఒకవేళ నీవు ఎవరో విశ్వాసిని చూసి నువ్వు పాడైపోయి భ్రష్టుడివైపోయావేమో, వాళ్ళు మందిరానికి వెళ్ళట్లేదు కదా, నేను కూడా వెళ్ళకపోయినా పర్లేదని నువ్వు మానేస్తున్నావేమో. వాళ్ళు మారలేదు కదా, చర్చికి వెళ్ళే వాళ్ళే మారలేదు కదా, నేను మారకపోయినా పర్వాలేదు లేదులే అని వాళ్ళు చూసి నువ్వు కూడా మా మారకుండా ఉన్నావేమో, మార్పు లేకుండా ఉన్నావేమో. లేక ఇలాంటి బోధలు విని పశ్చాత్తాపము మారు మనసు లేకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావేమో. ఆలోచన చేసుకుని ఇప్పుడైనా సరే నీ పడిన స్థితిలో నుంచి లేచి నువ్వు మేల్కుంటే దేవుడు ఏం చేస్తాడో, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు అని వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చేస్తారా అలాగా? మార్పు చెందుతారా? ఏ విశ్వాసుని చూసి నువ్వు నడుస్తున్నావో, పాత విశ్వాసం చూసి నడుస్తున్నావా? నీకంటే ఐదు సంవత్సరాలు, నీకంటే పది సంవత్సరాల ముందు నుండే బాప్తిసం పొంది చర్చికి వెళ్ళి క్రమంగా నడిచి ఆ తరువాత భ్రష్టులైపోయిన వారిని చూసి నువ్వు భ్రష్టుడు అయిపోతున్నావా, భ్రష్టురాలు అయిపోతున్నావా? ఆలోచన చెయ్యి. ఓ విశ్వాసి, నీకు తెలుసో తెలియకో నువ్వు అనేకులను భ్రష్టులుగా మారుస్తున్నావు అని నువ్వు గ్రహిస్తే పశ్చాత్తాపపడు.
ఆరు దినాలు నీ పనులన్నీ చేసుకుని ఏడవ దినము దేవుని మందిరానికి రావాలి అని చెప్పిన దేవుని ఆజ్ఞను నువ్వు అతిక్రమించావు. నువ్వు అతిక్రమించడమే కాకుండా నీ వలన ఇంకా అనేక మంది అతిక్రమించేయడానికి నువ్వు ఒక ప్రేరకుడుగా, ప్రేరకురాలుగా ఉన్నావు. నువ్వు తప్పు చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? తెలుసుకో బిడ్డ, మార్పు చెందు. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి రావాలి. నెలకు నెలకు నాలుగు వారాలు, ఒక్కొక్క నెల ఐదు వారాలు నువ్వు ఖచ్చితంగా దేవుని మందిరానికి వచ్చి, నీ స్థానిక సంఘానికి వచ్చి నువ్వు భక్తి కలిగి నడుచుకుంటే నీ తోటి విశ్వాసి కూడా నిన్ను చూసి భక్తి కలిగి నడుచుకుంటారు వాళ్ళు. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీ తోటి విశ్వాసి కూడా భయభక్తులు కలిగి ఉంటాడు. నువ్వు భ్రష్టుడు అయి ఉంటే నీ తోటి విశ్వాసి కూడా భ్రష్టుడైపోతాడు. జాగ్రత్త, ఆలోచించండి. అన్ని బోధలు కూడా నిజమైన మంచి బోధలు కావు. అన్ని బోధలు ఆరోగ్యకరమైన బోధలు కావు. దెయ్యముల బోధ ఉన్నది, అబద్ధ బోధకులు ఉన్నారు. ఎవరు అబద్ధికులో ఎవరు మంచి వాళ్ళు గ్రహించని స్థితిలో ఉన్నారు ఈనాడు సమాజము. నువ్వు అలా ఉండవద్దు, నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నువ్వు మార్పు చెందు. త్వరగా బాప్తీసం పొందవలసిన నీవు బాప్తీసం పొందు. పాపాన్ని విడిచిపెట్టవలసిన నీవు పాపాన్ని విడిచిపెట్టు. మృతుల్లో నుంచి తిరిగి లేవు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నిన్ను క్షమించి నిన్ను పవిత్రపరిచి ఆయన సమయం ఉండగానే చేర్చుకోవాలని చూస్తున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటే ఆ తరువాత నువ్వు మారి వచ్చిన దేవుడు నిన్ను అంగీకరించడు. ఆలస్యం చేసి ఎప్పుడో నువ్వు వస్తే, ఎప్పుడో నువ్వు మారు మనసు పొందితే దేవుడు ఒకవేళ నిన్ను తిరస్కరిస్తాడు. ఏశావు కూడా ఆలస్యంగా మారు మనసు పొందాడు. ఏశావు ఆలస్యంగా మారు మనసు పొంది కన్నీళ్లు విడుచుచు ఆయన్ని వెంబడించినప్పుడు దేవుడు అతన్ని విసర్జించాడంట. బిడ్డ, ఒక తీర్మానం చేసుకో, త్వరగా మారు, త్వరగా మారు మనసు పొందు, త్వరగా పశ్చాత్తాపడు, భ్రష్టత్వాన్ని విడిచిపెట్టు. నువ్వు వాళ్ళని చూడకు, వీళ్ళ చూడకు, వాళ్ళని ఎవరినో చూడకు. ఏసైని చూడు చూడు ఏసైలాగా జీవిస్తున్న సేవకులుగా మమ్మను చూడు. అప్పుడు నువ్వు భక్తిలో కరెక్ట్గా నడుస్తావు, దేవునికి ఇష్టడుగా ఇష్టురాలుగా జీవిస్తావు. నీవు చనిపోయినా ప్రభువే వచ్చినా నువ్వు పరలోకానికే చేరుకోగలుగుతావు.
అలాంటి జీవితం కోసం ఒక సమర్పణ చేసుకుని, ప్రభువా నేను ఏ విశ్వాసిని చూసి నడుచుకోను. ఈనాడు ఉన్న విశ్వాసులు పాత విశ్వాసులు భ్రష్టులైపోయారు. ఇంకా కొత్త విశ్వాసినైనా నేను ఇక నేర్చుకునేదేముంది? నన్ను చూసి ఇంకా రాబోయే కొత్త వాళ్ళు ఏం నేర్చుకుంటారయ్యా? ఒకళ్ళు చూసి ఒకళ్ళు పాడైపోయి భ్రష్టులైపోయి, నాయనా నీ ప్రణాళికకు నీ చిత్తానికి దూరం అయిపోయాము, మమ్మల్ని క్షమించు. ఈ రోజు నుంచి నేను నీ త్రోవలో నడుస్తాను, క్రమంగా నీ మందిరానికి వస్తాను అయ్యా, ఆరోగ్యకరమైన బోధ వింటాను, ఎవరు ఏ బోధ చెప్పినా అది కరెక్ట్ అని నమ్మి మోసపోకుండా నేను ఉంటానయ్యా. నాకు సహాయం చేయండి ప్రభువా. యేసయ్యా నాపై ఉదయించండి, నన్ను వెలిగించండి, నన్ను మండించండి, నన్ను ప్రకాశింపజేయండి, నన్ను జీవింపజేయండి అని ప్రార్థన చేద్దాం అందరం కూడా దేవుని సన్నిధిలో. ప్రార్థన చేద్దాం అందరం దేవుని సన్నిధిలో.